Friends, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మన బండికి క్లచ్ ప్లేట్ పోతే మెకానిక్తో సంబంధం లేకోకుండా మనమే ఇట్లా ఫిట్ చేసుకోవాలి ఏంటన్నది ఈ వీడియోలో అయితే నేను చేసి చూపించబోతున్నాను. మనం కొన్ని బోర్లు వేయడానికి అయితే లోపలికి వెళ్ళినా అనమాట. అక్కడ వెళ్ళి వేసేసి వస్తూ ఉండగా నా సపోర్ట్ ట్రక్ అయితే బ్రేక్ డౌన్ అయింది. క్లచ్ ప్లేట్ అలానే ప్రెషర్ ప్లేట్ పగిలిపోయింది. క్లచ్ ప్లేట్ బాగానే ఉంది. సో వెహికల్ మూవ్మెంట్ లేదనమాట. గేర్ వేసి క్లచ్ వదిలేస్తే అక్కడే ఉంటుంది. ప్రెషర్ ప్లేట్ ప్రాబ్లం అది. ఒకవేళ గేరు వేసి మనం క్లచ్ మూసి గేర్ వేస్తే క్లచ్ ప్లేట్ పోతే ఏమవుతుందంటే క్రర్ క్రర్ మన సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ లేదు. గేర్ ఎంగేజింగ్ బాగానే ఉంది, బండి అయితే మూవ్మెంట్ లేదనమాట. ప్రెషర్ ప్లేటు పగిలిపోయింది. నేను చూపిస్తాను చూడండి. ఈ వీడియోలో మనం ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలి మెకానిక్తో సంబంధం లేకుండా అన్నది నేనైతే చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఆల్రెడీ గేర్ బాక్స్ అవన్నీ దించేసి నుండి చూపిస్తున్నా ప్రాసెస్ మీకు. క్లచ్ ప్లేట్ కనబడుతుంది కదా, వెనక వల్ల క్లచ్ ప్లేట్ బాగానే ఉంది. ప్రెషర్ ప్లేట్కే అది క్రాక్ వచ్చింది అనమాట. చూపిస్తాను, ఇది ఓపెన్ చేసి ఈ ఫ్లై వీల్ తీసేసిన అనమాట. ఫ్లై వీల్ తీసేసి 13వ నెంబరు మీ దగ్గర సట్టు స్పాన ఉన్నా పర్లేదు, ఇట్లా సాకెట్ ఉన్నా పర్లేదు అనమాట. వెనక మళ్ళీ మొత్తం 12 బోల్ట్లు ఉంటాయి. 12 బోల్ట్లు ఓపెన్ చేసేసినామంటే దానికి ప్రెషర్ ప్లేట్ అయితే ఉంటుంది అనమాట. ఫ్లై వీల్ ఉంటుంది. తీసేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మొత్తం క్రాక్ వచ్చింది. ఆ క్రాక్ వల్లనే మనకి బండి అయితే మూమెంట్ అవుతలేదు అనమాట. మొత్తం గేర్ వేసి క్లచ్ మీద కాల్ తీసేసిన బండి మూవ్ లేదు. మామూలుగా అయితే సడన్గా కాల్ తీసేస్తే ఎట్లా ఉంటుంది, క్లచ్ మీద నుండి బండి దూకుతుంది. అట్లాంటి ఏం లేదనమాట. బండి నార్మల్గా గేర్ వేయకుండా ఐడిల్లో ఉంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉండిపోతుంది బండి. అందుకని చెప్పేసి ఈ తీసేసిన అనమాట. క్లచ్ ప్లేట్ పోతే గేర్ మనం గేర్ పుష్ చేసినప్పుడు, గేర్ లివర్ పుష్ చేసినప్పుడు క్రర్ క్రర్ మన సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ లేదు. సో ఇక డౌట్ వచ్చేసి అందుకనే తీసేసినాం అనమాట. ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన తర్వాత మీకు క్రాక్ ఎంత ఉన్నదన్నది చూపిస్తాను చూడండి. ఈ ప్లేటే పోయి మనకి ప్రాబ్లం చేసింది అనమాట. చూపిస్తున్నాను ఆ చేతి దగ్గర చూడండి, కరెక్ట్గా ఇట్లా క్రాక్ వచ్చేసిందో. అదే మన ఇండియాలో అయితే దీన్ని వెల్డింగ్ కొట్టేసి మళ్ళీ ఫౌండరీకి పంపించి షైనింగ్ కొట్టేసి ఇదే వేస్తారు. ఇప్పుడు మనకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి కొత్తది అయితే తెచ్చుకొని కొత్తది వేయాలన్నమాట. ఇప్పుడు కొత్తది ఎక్కడ ఉంటుంది, ఆఫీస్లో ఉంది. ఆఫీస్లో ఉండి వచ్చిన తర్వాత తీసుకొని వేస్తాం. ఇదే క్లచ్ ప్లేట్. క్లచ్ ప్లేట్ బాగానే ఉంది. ఎట్లా మార్చేసినా కదా అన్నీ ఆఫీస్కి వెళ్ళి మనకి ఈ ప్రెషర్ ప్లేట్ అయితే వచ్చేసింది అనమాట కొత్తది. మళ్ళీ వెనక మళ్ళీ వెళ్ళి 12 బోల్ట్లు ఉంటాయి. సెంటర్ చేసుకొని ఫిట్ చేయాలన్నమాట. మనం ఒకటి అటు ఇటు అంటే ఆపోజిట్ ఆపోజిట్ వేసుకుంటే కరెక్ట్ సెంటర్ వస్తుంది. సెంటర్ చూసుకొని కరెక్ట్గా ఫిట్టింగ్ చేసుకొని ఫుల్ టైట్ లాగేసుకొని మళ్ళీ దీన్ని తీసుకుపోయి ఇంజిన్ హౌసింగ్ కూర్చోబెట్టేసుకుంటే అయిపోతాయి. ముందైతే మనం సెంటర్ చూసుకోవాలి బోల్ట్, ఆ 13 నెంబర్ సైజు బోల్ట్ సెంటర్ చూసుకుని ఫస్ట్ ఒకటి ఎక్కించి ఫుల్ టైట్ వేయొద్దు, 2-3 థ్రెడ్లు ఎక్కించుకోవాలి. ఎందుకంటే ఫుల్ టైట్ వేసినామంటే మళ్ళీ అది మనకి అటు ఇటు మూమెంట్ ఉండదు అనమాట. మూమెంట్ లేకపోతే నీకు మిగతా బోల్ట్లు మళ్ళీ ఎక్కువ థ్రెడ్ సెట్ కాదు, హోల్ సెట్ కాదు, క్రాస్ ఉండి హోల్ సెట్ కాదనమాట. అందుకని చెప్పేసి మనం ఊరినే 2 థ్రెడ్లు ఎక్కించుకొని సెంటర్ చేసుకొని మొత్తం అన్నీ ఎక్కిన తర్వాత ఫుల్ టైట్ లాగేసుకోవాలి. లేదంటే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది, మళ్ళీ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. మొత్తం 12 బోల్ట్లన్నీ ఎక్కించేసుకున్న తర్వాత లోపల 6 ఉంటాయి, బయట 6 ఉంటాయి అనమాట. అంటే లోపల లైన్లో 6 ఉంటాయి, బయట లైన్లో 6 ఉంటాయి, మొత్తం 12 ఉంటాయి. ఆ 12 ఫుల్ మొత్తం అన్నీ ఎక్కించుకున్న తర్వాత ఫుల్ టైట్ అయితే లాగేస్తున్నాను అనమాట. ఆపోజిట్ ఆపోజిట్ ఇక్కడ కూడా ఆపోజిట్ ఆపోజిట్ లాక్కుంటే మనకి కొంచెం బాగుంటుంది. అట్లా కాకుండా ఎట్లా పడితే అట్లా లాగినామంటే మళ్ళీ థ్రెడ్ స్లిప్ అయిపోతుంది. అట్లానే పక్కన చూసారు కదా ఎదురుగా క్లచ్ ప్లేట్ కొత్తది, క్లచ్ ప్లేట్ కూడా మార్చేస్తున్నాం. ఎట్లానో ఫ్లైవీల్ మార్చేస్తున్నాం కాబట్టి అది కూడా కొత్తది అయితే వేసేస్తున్నాం, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడుకోకుండా. ఎందుకంటే మనం తిరిగే ఏరియాలు ఎట్లుంటాయి అంటే తార్ రోడ్డు మీద కాదు కదా మనం తిరిగేది, మొత్తం అంతా జంగల్ పొంటి తిరిగేది ఉంటుంది. కాబట్టి ఈ ఇప్పుడే మార్చేసుకుని ఎట్లా ఓపెన్ చేసినాం కాబట్టి మార్చేసుకుంటున్నాం. ఇక మనం అన్నీ టైట్ చేసుకున్న తర్వాత ఫ్లై వీల్ మళ్ళీ తీసుకుపోయి ఇంజన్కి అటాచ్ చేయాలన్నమాట. చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా చూసుకొని వెనకమాల క్రాంక్ సీల్ ఉంటుంది, క్రాంక్ సీల్ దెబ్బ కాకుండా మొత్తం హోల్స్ అన్నీ కలిసేటట్లు ఏదన్నా స్క్రూ డ్రైవర్ ఒకటి పెట్టుకొని సెంటర్ చేసుకొని 2-3 థ్రెడ్లు ఎక్కేటట్టు, ఫుల్ టైట్ చేయొద్దు, 2-3 థ్రెడ్లు ఎక్కేటట్టు అన్ని బోల్ట్లు వేసుకొని ఒకటే లెవెల్లో లాక్కోవాలి. లేదంటే వెనకమాల క్రాంక్ సీల్ ఉంటుంది, క్రాంక్ సీల్ డ్యామేజ్ అయిందంటే మొదటికే మోసం వస్తుంది అనమాట. అట్లానే ఇంకొకటి, ఈ ఫ్లై వీల్ ఎక్కించేటప్పుడు ఒకటి మాత్రం మొత్తం 6 హోల్స్లో ఒక హోల్ మాత్రం కొంచెం ఎత్తుగా ఉంటుంది. ఆ ఎత్తుగా ఉన్నదానికి వెనకమాల ఈ ఫ్లై వీల్కి చిన్న స్టెప్ ఉంటుంది అనమాట. చూసుకుంటే స్టెప్ ఉంటుంది, ఆ స్టెప్పు ఆ ఎత్తులో కూర్చోవాలి. కూర్చుంటేనే అప్పుడు సెంటర్ అవుతుంది, లేకుంటే వన్ సైడ్ బెండ్ అయిపోతుంది. అట్లా బెండ్ అవుతే మళ్ళా మీకు టైమింగ్ అర్థం కాదు. ఇంకా 6కి 6 బోల్ట్లు ఎక్కించేసిన తర్వాత మనం ఇక స్పానర్ తీసుకొని సాకెట్ తీసుకొని ఒక్క 1 by 1 కాకుండా ఒకేసారి ఫుల్ టైట్ లాక్కోకుండా ఆపోజిట్ ఆపోజిట్ ఎక్కించుకొని 1 by 1 1 by 1 1 by 1 full tight లాక్కుంటా అయితే రావాలన్నమాట. అట్లా అయితేనే మనకి అది వెనకమాల క్రాంక్ సీలు సేఫ్లో ఉంటుంది, లేదంటే బాగా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. చూసుకొని 1కి 2-3 సార్లు చూసుకొని 1 by 1 1 by 1 full tight వేసేసుకోవాలి. లోపల ఒకవేళ మీరు ఇట్లా మారుస్తున్నప్పుడు ఫ్లై వీల్ బేరింగ్ ఉంటుంది, బేరింగ్ పోతే చిన్న బేరింగ్ అనమాట, 6203 ఉంటుంది నెంబరు. ఆ బేరింగ్ పోతే ఈ ఫ్లై వీల్ ఎట్లా తీసేసారు కాబట్టి అది కూడా తీసేసుకుంటే బాగుంటుంది. నాకు బేరింగ్ బాగుంది, సో నేను బేరింగ్ చేంజ్ చేయాలి, బేరింగ్ కొత్తగానే ఉంది, అందుకని బేరింగ్ చేంజ్ చేయకుండా బేరింగ్ మిగిలినవన్నీ చేంజ్ చేసేస్తున్నా. సో మళ్ళీ ఇక్కడ మనం క్లచ్ సెట్ చేసేటప్పుడు 1కి 2 సార్లు లోపల ఫ్లై వీల్ బేరింగ్ అట్లానే క్లచ్ హోల్ రెండు సెట్ అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. లేదంటే మళ్ళీ మనకి గేర్ బాక్స్ ఎక్కదు. మనం మళ్ళీ గేర్ బాక్స్ కిందకి దించుకొని మళ్ళా ప్రెషర్ ప్లేట్ అవన్నీ ఓపెన్ చేసి మళ్ళా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఓపెన్ చేయాల్సి ఉంటుంది హోల్ సెట్ కాకపోతే. అందుకనే ఇప్పుడే మనం అన్నీ ఒకసారి క్లియర్గా సెట్ చేసుకొని మంచిగా ఫిట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను ఇది పెట్టిన తర్వాత ప్రెషర్ ప్లేట్ మన ఫింగర్ ప్లేట్ ఎక్కించేసిన తర్వాత నేను ఆ హోల్ అయితే సెంటర్ చేస్తాను. దీన్ని టైట్ చేయకముందే చూడండి, అలా సెంటర్ చేసుకోకపోతే గేర్ బాక్స్ అయితే సెట్ అవ్వదు. మళ్ళీ గేర్ బాక్స్ దించాలి, ఈ ఫింగర్ ప్లేట్ అయితే మళ్ళీ దించేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే నేను లోపల ఉన్న క్లచ్ ప్లేట్ని సెంటర్ చేసి 1 by 1 బోల్ట్లు అయితే నట్ బోల్ట్లు అయితే ఎక్కించుకుంటున్నాను అనమాట. 2-3 థ్రెడ్లు ఎక్కియాలి, మొత్తం ఎక్కించొద్దు. 2-3 థ్రెడ్లు ఎక్కించి 1 by 1 1 by 1 full tight లాగేసుకోవాలన్నమాట. మనం ఫుల్ టైట్ లాగేసుకున్న తర్వాత అప్పుడు ఈ లెగ్ బేరింగ్ సెట్ చేసుకోవాలి. లెగ్ బేరింగ్ సెంటర్ అవ్వకపోతే మళ్ళీ గేర్ ఎంగేజింగ్ కాదు, క్రర్ క్రర్ మన సౌండ్ వస్తుంది, క్లచ్ ఓ తొక్కాల్సి ఉంటుంది. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఇప్పుడు నేను ఇవన్నీ 1 by 1 ఎక్కించుకున్న తర్వాత మీకు నేనైతే లెగ్ సెట్టింగ్ చూపిస్తాను. లోపల క్లచ్ ప్లేటు అలానే ఫ్లై వీల్ బేరింగ్ రెండు సెంటర్ చేసేసి నేనైతే ఫుల్ టైట్ లాగేస్తున్నాను అనమాట. ఫుల్ టైట్ లాగేసుకొని ఇక మనం లెగ్ సెట్టింగ్ అయితే తెలుసుకుందాం. ఫుల్ టైట్ చేసేసిన తర్వాత మనం ఏం చేయాలంటే స్కేల్ తీసుకోవాలి. మెజరింగ్ స్కేల్ ఒకటి తీసుకొని 3 అంగుళాలు ఉండేటట్టు చూసుకోవాలి. దాంట్లో 3 అంగుళాలు ఉండేటట్టు స్కేల్లో చూపిస్తుంది కదా మనకి, 3 అంగుళాలు ఉండేటట్టు చూసుకొని క్లచ్ ప్లేట్ నుండి మన లెగ్ 4 లెగ్స్ ఉన్నాయి కదా, 4 లెగ్స్ రింగ్ కనబడుతుంది కదా ఇక్కడ, ఆ రింగుకి టచ్ అయినట్టు, టచ్ అయ్యి అవనట్టు ఉండాలన్నమాట. అట్లా ఉంటే మనకి క్లచ్ ఫ్రీగా ఉంటుంది, హార్డ్గా ఉంటుంది, గేర్స్ బాగా ఎంగేజ్ అవుతాయి అనమాట. లేదనుకుంటే ఆ 4 లెగ్స్లో ఏదైనా చిన్న చిన్న నూలు డౌన్ ఉన్నా నూలు ఎత్తున్నా సరే గేర్ ఫుల్ టైట్గా పడుతుంది అనమాట. గేర్ క్రర్ క్రర్ మన సౌండ్ వస్తుంది. సో మనం అవన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నా చూడండి, ఇక్కడ మీకు క్లారిటీగా చూపిస్తున్నా చూడండి. క్లచ్ ప్లేటు పైనుండి ఈ లెగ్ బేరింగ్కి ఈ లెగ్స్కి టచ్ అయినట్టు అవి అవనట్టు ఉండాలన్నమాట. ఒకవేళ టచ్ అవుతున్నా టచ్ అవ్వకపోయినా టచ్ అయ్యి అవనట్టు లేకపోయినా కొంచెం బాగా కిందకున్నా కొంచెం బాగా హైట్ ఉన్నా ఏం చేయాలంటే ఈ లెగ్ మీద 4 బోల్ట్స్ ఉంటాయి, చూపిస్తాను చూడండి ఒకసారి. నేను ఇక్కడ చూపిస్తున్నా, ఇది క్లియర్గా చూపిస్తున్నా. ఇది చూడండి ఎంత గ్యాప్ ఉందో, అంత గ్యాప్ ఉండొద్దు, ఇది కొంచెం పైకి లెగాలన్నమాట. పైకి లెగాలన్నప్పుడు ఈ లెగ్ తిన్నంగా అక్కడ 4 బోల్ట్లు కనబడుతున్నాయి కదా, ఇక్కడ 13వ నెంబరు స్పానా తీసుకొని మనం వెనకమాల బోల్ట్లు ఓపెన్ చేసినామంటే అవి లెగ్ని పైకి కిందకి రొటేషన్ చేసుకోవచ్చు అనమాట. చేసుకొని మనం సెట్టింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూడండి, కింద టచ్ అవ్వలేదు, ఈడ దీనికైతే టచ్ అయింది, బేరింగ్కి అయితే టచ్ అయింది. ఇవన్నీ మనం టైమింగ్ సెట్ చేసుకోవాలన్నమాట. టైమింగ్ సెట్ చేసుకోవాలనుకుంటే మనం ఇక ఇవి ఈ రెండు బోల్ట్లు ఓపెన్ చేసి, 13 నెంబర్ స్పాన్ అవుతుంది. రెండు బోల్ట్లు ఓపెన్ చేసి ఈ లెగ్ని అయితే పైకి కిందకి ఆపరేట్ చేయొచ్చు అనమాట. ఇది ఇక్కడ నేయలు పెట్టిన చూడండి, అక్కడ 10వ నెంబర్ స్పాన తీసుకొని మీకు కిందకి కావాలంటే కిందకి, పైకి కావాలంటే పైకి లెగ్ని అటు ఇటు రొటేషన్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకి టైమింగ్ సెట్ అవుతుంది. ఇంకా నేను మొత్తం 4 లెగ్స్ అన్నీ 0 0 ఉండేటట్టు చేసేసిన అనమాట. మొత్తం 4 లెగ్స్కి పెడితే మొత్తం అన్నీ ఒకే లెవెల్లో ఉండాలన్నమాట. అట్లా లేకపోతే ఒక నూలు పైకి ఒక నూలు కిందకున్నా సరే మనకి గేర్ ఎంగేజ్ కాదు. అందుకే నాకు ఇక్కడ ఈ ఒక్క లెగ్ కొంచెం ప్రాబ్లం చేసింది, దాన్ని అయితే నేను సెట్ చేసుకుంటున్నాను. అటు ఇటు సెట్ చేసుకొని మనకి ఒక్కసారి 0 అయిపోయిన తర్వాత ఫుల్ టైట్ అయితే చేసుకోవాలి, లేదనుకుంటే మళ్ళీ మన గేర్ ఎంగేజ్ కాదు. ఇక్కడైతే చూసిరు కదా, నాకు సెట్ అయిపోయింది. ఇవన్నీ ఫుల్ టైట్ చేసేసిన, ఇక 0 0 అయిపోయింది అనమాట మొత్తం. ఒకసారి మీరు అన్నీ టైట్ చేసేసుకున్న తర్వాత మళ్ళా ఈ 3 ఇంచెస్ ఉందా లేదా, లెగ్ బేరింగ్ 3 ఇంచెస్ ఉందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసేసుకొని గేర్ బాక్స్ అయితే ఎక్కించుకోవాలి. నాకైతే ఇక మొత్తం 0 0 అయిపోయింది. ఇప్పుడు నేను గేర్ బాక్స్ అయితే ఎక్కించేస్తాను. గేర్ బాక్స్ ఎక్కించే ముందు మీకైతే ఫుల్గా చూపిస్తా చూడండి ఇది ఎట్లా ఉందని. నేను మొత్తం అన్ని 0 లెవెల్ చేసిన తర్వాత ఇప్పుడైతే వీడియో తీసుకున్నాను అనమాట. చూడండి ఎట్లా ఉందో. అలానే లోపల 5 వీల్ బేరింగ్, క్లచ్ సేమ్ ఒకే లెవెల్లో ఉన్నాయి అనమాట. ఒకే లెవెల్లో లేకపోతే గేర్ బాక్స్ ఎక్కించే ముందు మనకి గేర్ బాక్స్ ఫిట్ కాదు. చూసిరు కదా, లోపల బేరింగ్ కనపడుతుంది కదా, క్లచ్ ప్లేట్ అన్నీ సేమ్ అన్నీ ఒకే లెవెల్లో ఉన్నాయి. ఇక్కడ నుండి చూసుకుంటే మీకు 0 0 లెవెల్లో ఉంది. మీరేమనుకుంటున్నారు అన్నది కామెంట్లో తెలియజేయండి నాకు. మొత్తం ఫిట్టింగ్ అంతా అయిపోయింది, బండి స్టార్ట్ చేసిన, గేర్ బాక్స్ ఎక్కించేసిన, అన్నీ అయిపోయినాయి. ఇక సైలెన్సర్ ఒకటి ఏమైందంటే మొన్న వచ్చేసేటప్పుడు ఊడిపోయింది అనమాట. ఇట్లా గేర్ బాక్స్ ఎక్కించినాక ఎక్కిద్దామని చెప్పేసి ఆగినా అనమాట. చూసిరు కదా, సైలెన్సర్ ఇక్కడికి వెళ్ళి కట్ అయిపోయింది అనమాట. ఇక్కడ పెట్టిన వెల్డింగ్ కూడా కొట్టించేసినాను ఇది. ఇప్పుడు వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. అలానే మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.